హాయ్ అండి, welcome back to my channel. మేము పెళ్ళికి వెళ్ళినాం జడ్చర్ల దగ్గర. మా అక్క వాళ్ళ కొడుకు పెళ్ళి ఉంటే అక్కడ మా చుట్టాలందరూ కలిసిర్రు. మా అక్క వాళ్ళు, మా వదిన వాళ్ళు అందరూ అందరం కలిసినాం. తర్వాత మా పిన్ని వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, మా వదిన వాళ్ళు అందరు కలిసిర్రు. ఇంకా మా చశ్విక కూడా వచ్చింది. చశ్విక అంటే మా తమ్ముని వాళ్ళ కూతురి. ఇంకా మా చిన్నన్న, మా పెద్దన్న వాళ్ళందరూ కలిసిర్రు. పెళ్ళి అయితే మంచిగా అయింది, గ్రాండ్గా. పెళ్ళి కూతురు కూడా చాలా బాగుంది. వీళ్ళందరూ మా రిలేటివ్స్. తను మా చిన్న చెల్లె. తర్వాత మా పెద్దమ్మ వాళ్ళందరూ కలిసిర్రు. ఇంకా అందరితోన చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్న వీడియో అన్నీ వాళ్ళకు కూడా గుర్తుంటాయి కదా ఎప్పటికీ అని. మా పెద్ద పెద్దమ్మ ఆమె వెనకాల ఉన్నామే, మా రెండో పెద్దమ్మ. ఇక్కడ మా వాళ్ళందరూ మా చశ్వికతో ఆట పెట్టిరు. మా మరిది, మా అన్న వాళ్ళందరూ, మా తమ్ముని వాళ్ళ కూతురు చశ్విక క్యూట్గా ఉంటుంది ఆ పాప. ఇంకా వాళ్ళతో ముచ్చట పెట్టుకుంటా కొద్ది కొద్దిసేపు ఫోటోలు వీడియోలు తీసినాం. బాగా చెప్తుంది మా అన్నకి మా చశ్విక. తర్వాత నేను గిట్టంగా ఎత్తుకొని చిన్న వీడియో తీసుకున్నా. మా చెల్లె చెప్తుంది అనమాట, ఏంది బావా ఈ వీడియోలో పిచ్చి అని మా మా ఆయనకి. ఆ పిల్ల వాళ్ళ నాన్న దగ్గరే ఉంటుంది, అసలు వాళ్ళ నాన్న దగ్గర నుంచి పక్కకి జరగదు. అందరు వచ్చిర్రు అనమాట పెళ్ళికి, మా మామ, మా మరిది వాళ్ళందరూ. పెళ్ళి అయితే గ్రాండ్గా జరిగింది. వీడు మా రాకేష్, మా మామ వాళ్ళ కొడుకు, మా అమ్మకి మేనల్లుడు. ఇంకా మా అమ్మ, మా మంజులక్క వంతన ముచ్చట్లు పెట్టిరు. ఇంకా కొద్దిసేపు అయినాక మా అక్క కలిసింది. మా అక్కతోనే చిన్న వీడియో తీసిన. తర్వాత భోజనాలు గిట్లంగా చేసేసి అందరం బయలుదేరినాం. ఇప్పటికింతే వీడియో. Bye bye.